మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి పాపాల చిట్టాలో రోజుకొక గుట్టు బయటకు వస్తుంది మొన్నటికి మొన్న ఎర్రచందనం స్మగ్లింగ్ కు సంబంధించిన ఓ కుంభకోణం వెలుగు చూసింది ఆయనకు చెందిన లారీలను ఏకంగా నేపాల్లో పట్టుకున్న విషయం కలకలం రేగింది అక్కడి పోలీసులు ఏపీ ప్రభుత్వాన్ని సంప్రదించడంతో ఆ సరుకు మొత్తాన్ని రప్పించే ప్రయత్నం చేస్తున్నారు ఇసుక కుంభకోణంలో వారు చేసిన అక్రమాల ఆరోపణలు ఎలాగో ఉన్నాయి తాజాగా మరో కుంభకోణం బయట పడకుండా పెద్దిరెడ్డి మనుషులు చేసిన పని కలకలం రేపుతోంది కాలుష్య నియంత్రణ మండలి ఏపీ అభివృద్ధి సంస్థకు చెందిన బస్తాల కొద్దీ దస్త్రాలను విజయవాడ అవనిగడ్డ కరకట్టపై తగలబెట్టారు బుధవారం రాత్రి వేళ గుర్తు వ్యక్తులు ఇలా తగలబెట్టడం కలకలం రేపింది ఇందులో కొన్ని సీఎంఓకు చెందిన ఫైల్స్ కాలుష్య నియంత్రణ మండలికి చెందిన హార్డ్ డిస్క్లు ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు ఏపీ ఖనిజ అభివృద్ధి పెద్దిరెడ్డి సంబంధిత శాఖల బాధ్యతలను వైసీపీ అయితే ఏపీ సిక్స్టీన్ ఈఎఫ్ టూ ఫైవ్ నైన్ సిక్స్ నెంబర్ గల ఇన్నోవా వాహనంలో బుధవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో కొందరు వ్యక్తులు కరకట్ట పైకి వచ్చారు ఈ వాహనం వెనక ప్రభుత్వ వాహనం అనే స్టిక్కర్ కూడా ఉంది వీరు పెనమలూలు మండలం పెద్దపులిపాక సమీపంలో శ్రీనగర్ కాలనీ వద్ద కారు నిలిపారు ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం కారు డిక్కీలో ఉన్న బస్తాల్లోని దస్త్రాలను కరకట్టపై తగలబెట్టడం మొదలు పెట్టారు అటుగా వెళ్తున్న ఓ టీడీపీ కార్యకర్త దీన్ని గమనించి అనుమానం వచ్చి పరిశీలించారు ఆ దస్త్రాలపై మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి కాలుష్య నియంత్రణ మండలి మాజీ చైర్మన్ సమీర్ శర్మ ఫోటోలో ఉండటంతో అనుమానం మరింత బలపడింది ఆయన వెంటనే పరమలూరు ఎమ్మెల్యే ప్రసాద్ టీడీపీ నేతలకు సమాచారం అందించారు దీంతో టీడీపీ నేతలు కార్యకర్తలు వెంటనే అక్కడికి చేరుకున్నారు ఇది గమనించిన ఇనోవాలోని వ్యక్తులు కుదురు వైపు పారిపోయారు కుదురులో టీడీపీ నేతలు ఆ వాహనాన్ని అడ్డుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు పోలీసులు అక్కడికి వచ్చి కార్లో ఉన్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ కూడా వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని కాలిపోయిన దస్త్రాలను పరిశీలించారు సమీర్ శర్మ సూచనలతో దస్త్రాలు తీసుకొచ్చి తగలబెట్టినట్లుగా ఇనోవా డ్రైవర్ నాగరాజు పోలీసుల విచారణలో ఒప్పుకున్నారు దీంతో పెద్దిరెడ్డి మరో కుంభకోణం బయటపడింది ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు